జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాం, అందరం ఆరోగ్యంగా ఉందాం అన్న సందేశాన్ని ప్రజలకు అందివ్వడం కోసం సూర్యోదయ కాలనీ నాలుగవ వార్డు ప్రజలందరినీ చైతన్యవంతం చేస్తూ, ముఖ్యంగా బండి నడిపే ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి మాత్రమే బండి నడపాలి, ప్రమాదాలను నివారించాలి. ఈ సందేశాన్ని ప్రజలకు తెలియజేయడం కోసం రోడ్డు భద్రతా వారోత్సవాలు నిర్వహిస్తున్న సందర్భంగా రోడ్డు భద్రత పైన.
మది ముద్దు అన్నో మాయన్న, వేగం కన్నా ప్రాణం మిన్న అన్నో డ్రైవర్ అన్నా.
వేగం వద్దు ప్రాణం ముద్దు అన్నో డ్రైవర్ అన్నా, వేగం కన్నా ప్రాణం నిన్న అన్నో డ్రైవర్ అన్నా.
అన్నో మాయన్న, వేగం వద్దు ప్రాణం ముద్దు అన్నో మాయన్న, వేగం వద్దు ప్రాణం ముందు అన్నో డ్రైవర్ అన్నా.
వేగం వద్దు ప్రాణం ముద్దు అన్నో డ్రైవర్ అన్నా, వేగం కన్నా ప్రాణం మిన్న అన్నో డ్రైవర్ అన్నా.
వేగం రోడ్డు భద్రతా వారోత్సవాలు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించెను, ప్రజల ప్రాణాలు రక్షించేను.
ప్రజల ప్రాణాలు రక్షించేను, ప్రజల ప్రాణాలు రక్షించేను.
రోడ్డు భద్రతా వారోత్సవాలు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించెను, ప్రజల ప్రాణాలు రక్షించేను.
ప్రజల ప్రాణాలు రక్షించేను, ప్రజల ప్రాణాలు రక్షించేను.
బండి నడుపంగ తప్పకుండా మరి అన్నో మాయన్న, తలకు హెల్మెట్ పెట్టుకుందము అన్నో డ్రైవర్ అన్నా.
వేగం వద్దు ప్రాణం ముద్దు అన్నో మాయన్న, వేగం కన్నా ప్రాణం మిన్న అన్నో డ్రైవర్ అన్నా.
తల్లిదండ్రులను గుర్తు చేసుకో, భార్య పిల్లలను యాది చేసుకో, బాధ్యతగాను బండి నడుపుకో.
బాధ్యతగా నువ్వు బండి నడుపుకో, బాధ్యతగా నువ్వు బండి నడుపుకో.
తల్లిదండ్రులను గుర్తు చేసుకో, భార్య పిల్లలను యాది చేసుకో, బాధ్యతగాను బండి నడుపుకో.
బాధ్యతగా నువ్వు బండి నడుపుకో, బాధ్యతగా నువ్వు బండి నడుపుకో.
మూల మలుపులు ముందు చూడరా అన్నో మాయన్న, ఫోను పట్టుకొని ఫోజు గొట్టకు అన్నో డ్రైవర్ అన్నా.
వేగం కన్నా ప్రాణం ముద్దు అన్నో డ్రైవర్ అన్నా, వేగం కన్నా ప్రాణం మిన్న అన్నో డ్రైవర్ అన్నా.
ప్రాణం మిన్న అన్నో మాయన్న, వేగం అన్నా వేగం వద్దు నెమ్మది ముద్దు అన్నో మాయన్న, వేగం కన్నా ప్రాణం మిన్న అన్నో డ్రైవర్ అన్నా.
వేగం వద్దు నెమ్మది ముద్దు అన్నో డ్రైవర్ అన్నా, వేగం కన్నా ప్రాణం మిన్న అన్నో డ్రైవర్ అన్నా.
ప్రాణం ముద్దు అన్నో మాయన్న, వేగం అన్నో అన్నా, వేగం కన్నా ప్రాణం మిన్న అన్నో.